Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాష్ట్రంలో ఎన్నికల వేడి సమీపించింది. ఇప్పటికే పొత్తులు ఖరారవుతున్నాయి, లిస్టులు, అభ్యర్థులు, అన్ని పార్టీలు కూడా వాటి మీద కసరత్తు చేస్తూనే వస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో లిస్ట్ అనేది ఇంకా బయటికి రాలేదు. ఇప్పటికే జనసేన పొత్తులో భాగంగా వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాలి ఏంటి అనే దాని మీద చర్చలు జరిగాయి. రేపో మాపో ఢిల్లీ స్థాయిలో జరిగేటువంటి సమావేశాల తర్వాత పూర్తి లిస్టు, పొత్తుల గురించి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అనేక నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరు, ఏంటి, ఎలా ఉన్నారు, ఎవరి బలాబలాలు ఎలా ఉన్నాయి అన్నటువంటి వివరాలు తీసుకున్నప్పుడు ముందుగా అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ వివరాలు ఎలా ఉన్నాయనేది మనం చూసినప్పుడు ఏ పార్టీ నుంచి ఏ అభ్యర్థి ఉన్నారు, ఏ పార్టీలో ఎవరికి మద్దతు ఎక్కువగా ఉంది, ఏ పార్టీలో ఇప్పటి వరకు ఉన్నటువంటి అభ్యర్థి మారే అవకాశాలు ఉన్నాయనేది ఇక్కడ మనం చూద్దాం. ముందుగా నియోజకవర్గ గణాంకాలు మనం తీసుకున్నట్లయితే కనుక 2007 పునర్విభజన జరిగింది. అమలాపురం కాన్స్టిట్యుయెన్సీ 1952లో ఏర్పడింది తూర్పుగోదావరి జిల్లాలో. దాదాపు చాలా పెద్ద నియోజకవర్గం అని చెప్పాలి. భారతదేశంలోనే పునర్విభజనకి ముందు 2007 పునర్విభజనకి ముందు అతిపెద్ద నియోజకవర్గం ఏమైనా ఉంది అంటే అమలాపురం కాన్స్టిట్యుయెన్సీ అని చెప్తారు. దాని తర్వాత ఇప్పుడు మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ అనేది అత్యంత పెద్ద నియోజకవర్గం. ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి జనాభా మనం తీసుకున్నప్పుడు దాదాపు 18,32,830 మంది 2001 జనాభా లెక్కల ప్రకారం. ఇప్పుడు కనీసంలో కనీసం 25 లక్షల జనాభా అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే 18 లక్షల ఓటర్లు కూడా అమలాపురం కాన్స్టిట్యుయెన్సీలో మాత్రమే, పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయనేది నియోజకవర్గపు దానికి సంబంధించినటువంటి లెక్కలు. దేశంలోనే ఎస్సీ రిజర్వ్ లో ఎస్సీలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో అమలాపురం ఒకటి. ఇదే నియోజకవర్గానికి సంబంధించి భారతదేశ స్పీకర్ గా, లోక్సభ స్పీకర్ గా పనిచేసినటువంటి వ్యక్తి, తొలి దళిత స్పీకర్ గా పనిచేసినటువంటి మన తెలుగువాడు జిఎంసి బాలయోగి గారు ఇదే కాన్స్టిట్యుయెన్సీకి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇక 1962 నుంచి జరిగినటువంటి ఎన్నికల్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కావచ్చు, telugu desam party కావచ్చు, 84 తర్వాత ఈ ఇద్దరి మధ్యలో మాత్రమే ఇక్కడ పోటీ అనేది ఉంది. మొట్టమొదటిసారిగా 2019వ సంవత్సరంలో వైఎస్ఆర్సీపీకి అది వెళ్ళడం అనేది జరిగింది. 2014, 2019 రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం ఒకసారి, వైఎస్ఆర్సీపీ ఒకసారి ఇందులో గెలిచారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరు, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరు ఇప్పుడు ఉన్నారు, ఎవరికి టికెట్ అక్కడ ఇవ్వబోతున్నారు, ఇప్పటి వరకు వాళ్ళ పనితీరు ఎలా ఉంది ఏంటి అనేది మనం ఒకసారి చూసినప్పుడు 2019 ఎన్నికల ఫలితాలు మనం చూసినట్లయితే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నుంచి చింతా అనురాధ గారు 4,85,313 ఓట్లతోటి, అంటే 39.43% ఓట్లతోటి ఆవిడ గెలుపొందారు. అలాగే బాలయోగి గారి కుమారుడైనటువంటి Ganti Harish Mathur 347 ఓట్లతోటి ఆయన రెండో స్థానంలో ఉన్నారు. ఇక జనసేన పార్టీ నుంచి డిఎంఆర్ శేఖర్ 2,54,848 ఓట్లు ఆయన సెక్యూర్ చేసుకోవడం జరిగింది. కేవలం ఒక 2% ఓటు తోటి Ganti Harish Mathur Telugu Desam party అభ్యర్థిగా అక్కడ ఓడిపోయారు. సో వైఎస్ఆర్సీపీలో ఈసారి చింతా అనురాధ గారికి టికెట్ వచ్చేటువంటి అవకాశం లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. అక్కడికి ఎలీజా గారిని పంపించేటువంటి అవకాశం ఉంది. మేబీ ఇంకొక కొత్త అభ్యర్థి కూడా వైఎస్ఆర్సీపీ తరఫున వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది చెప్తున్నారు. ఒకవేళ అదేం లేకుండా చింతా అనురాధ గారే మళ్ళీ అక్కడ కంటిన్యూ అయినట్లయితే కనుక ఎవరు ఆవిడకి పోటీగా ఉంటారు తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, పొత్తులో ఉన్నటువంటి భాగంలో జనసేన నుంచి ఎవరన్నా వస్తారా, క్యాండిడేట్ ఎవరు అయి ఉండే అవకాశాలు ఉన్నాయనేది చాలా మందికి ప్రస్తుతానికి సస్పెన్స్ గా ఉంది. ఎందుకు దీనికి కారణం అంటే తెలుగుదేశం పార్టీలోనే ఇంకా కాస్త స్తబ్దత అనేది ఉంది. ముగ్గురు క్యాండిడేట్లు పోటీ పడుతున్నారు ఆ సీట్ కోసం తెలుగుదేశం పార్టీ నుంచి. సో జనసేన అసెంబ్లీ సీట్ అడుగుతుంది కానీ అమలాపురం ఎంపీని అడగలేకపోతుంది. ఎందుకంటే నియోజకవర్గాల పరిధి తీసుకున్నప్పుడు అక్కడ అసెంబ్లీ సెగ్మెంట్ లో బలంగా ఉంది కానీ పూర్తిగా ఎంపీ స్థాయిలో అయితే ఖచ్చితంగా ఇంకా ఎంత పొత్తులో ఉన్నప్పటికీ మన అభ్యర్థి అక్కడ నిలవలేకపోతున్నారు అనేటువంటి ఒక పాయింట్ తోటి. సో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముగ్గురు అభ్యర్థుల్లోనే ఎవరో ఒకళ్ళకి తెలుగుదేశం పార్టీ సీట్ కేటాయించే అవకాశం ఉంది అంటున్నారు. వాళ్ళకి ఉన్నటువంటి బలాబలాలు ఏంటి, వాళ్ళ నెగిటివ్స్ ఏంటి అనేది ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. సో ముందుగా తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నటువంటి ఆ ముగ్గురు అభ్యర్థులు ఎవరు అనేది మనం చూసినట్లయితే గంటి మోహన్ చంద్ర బాలయోగి గారి వారసుడిగా Ganti Harish మాథుర్ ఆల్రెడీ 2019 ఎన్నికల్లో పోటీ చేశారు. 2024 ఎన్నికల్లో కూడా తనకే ఎంపీ టికెట్ కావాలి అనేది ఆయన ఆశ. సో ఆయన కూడా కంటెండర్ లిస్ట్ లో ఉన్నారు. ఇక రెండో అభ్యర్థి వచ్చేసరికి 1984లో తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డ తర్వాత ఫస్ట్ బ్యాచ్ లో ఎంపీగా ఎన్నికైనటువంటి ఏజే వెంకట బుచ్చి మహేశ్వరరావు గారు, వారి కుమార్తె డాక్టర్ satya sree కూడా టికెట్ ఆశిస్తున్నారు, పార్టీలో చేరడం అనేది జరిగింది. అలాగే ఇక మూడో వ్యక్తి ఇండియన్ నేవీ బ్యాక్గ్రౌండ్ తోటి మొత్తం కుటుంబ నేపథ్యం తీసుకున్నప్పుడు మొత్తం అందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ లేదు స్టేట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అఫీషియల్స్, అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఇలాంటి ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, వ్యాపార నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తిగా yathati ramesh babu గారు కూడా తెలుగుదేశం పార్టీలో అమలాపురం టికెట్ ని ఆశిస్తున్నారు. సో ఈ ముగ్గురులో ఎవరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ధీటుగా ఎదుర్కొంటారు? సో జనసేన నుంచి డిఎంఆర్ శేఖర్ ఉన్నారు కానీ ఈసారి ఎందుకో ఎంపీ టికెట్ ఆయన పోటీ చేసేటువంటి అవకాశం లేదు అని స్పష్టంగా చెప్తున్నారు. ఇక ముందుగా ఎవరి ప్లస్ పాయింట్ ఏంటి, ఎవరి మైనస్ పాయింట్ ఏంటి అని చూసినప్పుడు తెలుగుదేశం పార్టీలో ఈ అభ్యర్థులకి సీట్ వస్తుందా రాదా, లేదు ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది ఇక్కడ మనం చర్చిద్దాం. గంటి హరీష్ మాథుర్ బాలయోగి, గంటి మోహనచంద్ర బాలయోగి గారి వారసుగా 2019 ఎన్నికల్లో అమలాపురం ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేసి కేవలం 2% ఓట్లతోటి ఓటమి చెందాడు.
సో నాన్నగారి లెగసీ అనేది మొట్టమొదటి దళిత స్పీకర్, లోక్సభకి దళిత స్పీకర్ గా వ్యవహరించినటువంటి వ్యక్తి బాలయోగి గారు, ఉన్నత విద్యాధికుడు, కోనసీమ ముద్దు బిడ్డ. సో ఆయన అక్కడ చేసినటువంటి సేవలు ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఆయన లెగసీ అనేది కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. వచ్చి 2019లో పోటీ చేశారు. పోటీ చేసినప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి హవాతో ఓడిపోవడం అనేది జరిగింది. సో క్యాడర్ తోటి ఉన్న సంబంధాలు ఎలా ఉన్నాయి, నియోజకవర్గంలో ఎలా ఉన్నారు, telugu desam party తరఫున ఏ విధంగా పనిచేస్తున్నారు అంటే 2014 నుంచి 19 వరకు, 14 నుంచి 19 వరకు కూడా యాక్టివ్ రాజకీయాల్లో కాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో లేదు nara lokesh తోటి పార్టీ కార్యాలయంలోనే ఉండి ఏం జరుగుతుంది, రాజకీయాలు ఏంటి అనేవి పూర్తిగా నేర్చుకోవడం అనేది బాలయోగి చేసినటువంటి పని. ఆ తర్వాత 2019లో దాదాపుగా ఇక ఎన్నికలు ఇంకొక 2 నెలల్లో వస్తాయి అనగా అప్పుడు ఆయన పేరుని రికమెండ్ చేయడం జరిగింది. ఆయన పేరు రికమెండ్ చేసి అమలాపురం telugu desam party అభ్యర్థిగా chandrababu naidu గారు ప్రకటించారు. తక్కువ ఉన్నప్పటికీ ఆ రోజు మొత్తం అన్ని నియోజకవర్గాలు కవర్ చేసుకుంటూ అందరితోటి కాస్త కలుపుకోలుగా వెళ్ళొస్తూ మొత్తానికి దాదాపుగా రెండో స్థానంలో నిలిచారు. కేవలం 2% ఓటుతోటి ఓడిపోవడం జరిగింది. సో ప్లస్ పాయింట్, సౌమ్యంగా ఉంటాడు, ఎక్కువగా గట్టిగా మాట్లాడేటువంటి వ్యక్తి కాదు, పరుషపదజాలం కాదు, చదువుకున్నాడు, ఎంబీఏ చేసినటువంటి వ్యక్తి, విద్యార్థికుడు. సో ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్. తెలుగుదేశం పార్టీలో తన బాల్యం నుంచి ఉన్నటువంటి పునాది తనకి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇక మైనస్ పాయింట్ ఏంటి, బాలయోగికి ఎందుకు ఎంపీ టికెట్ ఇవ్వకూడదు అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే 2014 నుంచి 19 వరకు అంటే కార్యాలయంలో ఇక్కడ ఎక్కువగా ఉండడం, nara lokesh పక్కనే ఉండడం అంటే ఇది సరే నేర్చుకుంటున్నారు, chandrababu naidu గారి ఆధ్వర్యంలో ఉండి అసలు రాజకీయాలు ఏంటి, ఏం చేయాలి అనేది ఆయన నుంచి ఇన్స్పైర్ అవుతూ నేర్చుకుంటున్నారు అనుకోవచ్చు. 2019 తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత గెలిచిన ప్రతి వాళ్ళు నియోజకవర్గంలో కార్యకర్తలతో అందుబాటులో ఉంటారా లేదా అనేది చెప్పలేనటువంటి విషయం. అనేక కార్యక్రమాలు ఉండొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఓడిపోయిన తర్వాత ఒక భరోసా, నేనున్నాను కార్యకర్తలకి, ఇక్కడ పార్టీకి నేనున్నాను, నియోజకవర్గంలో ఏం జరుగుతుందో అన్నిటికీ నేను చూసుకుంటాను అనేటువంటి ఒక భరోసా ఇవ్వలేకపోవడం అనేది మైనస్ గా చెప్తున్నారు. అలాగే స్థానికంగా ఉండడం, అమలాపురం పట్టణంలో ఉండకుండా ఎక్కడో పక్కన రాజమండ్రిలోనో కాకినాడలోనో ఎక్కువగా ఉంటూ ఆయన చేస్తున్నటువంటి ఈ రాజకీయంతో లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు కూడా కాస్త ఇబ్బంది పడుతున్నారు అనేది అక్కడ తెలుస్తున్నటువంటి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్. సో అమలాపురంలో సొంతంగా అక్కడ ఉండకుండా ఇక్కడ ఎప్పుడు చూసినా ఈ రకంగానే ఉంటే ఢిల్లీలో లేదంటే లోకేష్ దగ్గర లేదంటే కాకినాడ రాజమండ్రిలోనే ఉంటున్నారు. నియోజకవర్గాల్లో ఎక్కువగా తిరగడం లేదు, కేవలం కొన్ని కొన్ని కార్యక్రమాల్లో మాత్రమే కనిపిస్తున్నారు తప్ప క్యాడర్ కి కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండడం లేదు అనేది ఒక ప్రధాన ఆరోపణగా చాలా మంది చెప్తున్నారు అక్కడ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ లో. ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి సర్వే ఫలితాలు కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి అంశాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో హరీష్ ఆల్రెడీ ఒకసారి ఓడిపోయారు అక్కడ, మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఇస్తే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఓటమికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది పాలిట్ బ్యూరోలో జరిగినటువంటి చర్చ కావచ్చు, ఇతరత్ర వచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు కావచ్చు. సో దీంతో ఎక్కడ తెలుగుదేశం పార్టీలో తనకి టికెట్ లేకుండా పోతుందో, తనకున్నటువంటి మైనస్ పాయింట్లతో, అంటే అటు ఆర్థికంగా కావచ్చు, వైఎస్ఆర్సీపీని ఢీకొట్టేటువంటి సత్తా తన దగ్గర లేకపోవడం, క్యాడర్కి దూరంగా ఉండడం, అనేక కార్యక్రమాలకి పాల్గొనకుండా కేవలం పార్టీ కార్యాలయంలోనే ఉంటూ ఉండడం, ఢిల్లీలో ఉంటూ ఉండడం, ఇటువంటి వీటితోటి ఎక్కడ టికెట్ ఇస్తారో ఎవరో, అసలు నియోజకవర్గంలో ఏం జరుగుతుందన్న విషయాలు అవగాహన పూర్తిగా మర్చిపోయి ఉన్నటువంటి ప్రయత్నం. సో దీంతో ఒకవేళ ఇక్కడ టికెట్ రాకపోతే ఎలాగా అన్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సిపి ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా ఆయన కలిసి, ఒకవేళ తెలుగుదేశం పార్టీలో సీటు రాకపోతే అమలాపురం సీటు వైఎస్ఆర్సీపీ నుంచి తనకి ఇప్పించేలాగా ఆల్రెడీ మాట్లాడుకున్నారు అన్నటువంటి ఒక ఆరోపణ అతని మీద ఉంది. చాలా మంది ఎక్కువగా దాని గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ఏదైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు లీక్ చేశారా లేదంటే నిజంగానే ఎటువంటి చర్చ జరిగిందా అన్న దాని మీద అటు కేడర్లో కూడా చర్చలు జరుగుతున్నాయి. అది చాలా పెద్ద మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇవి కాకుండా ఆర్థికంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీని ఢీకొట్టగల సత్తా అనేది హరీష్ బాలయోగికి లేదు అని చెప్పక తప్పదు. ఎటువంటి వ్యాపారాలు కూడా పెద్దగా ఏం లేవు. బాలయోగి గారు ఏదో కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి ఇచ్చేశారు అన్నది లేదు. చాలా హుందాగా రాజకీయాలు చేసినటువంటి మనిషి ఆయన, అవినీతికి తావు లేకుండా. సో ఖచ్చితంగా పార్టీ నుంచి ఏమైనా సపోర్ట్ ఉంటుందా అంటే ఆల్రెడీ 2019లో ఈ రకంగా జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఎలాగా అన్నటువంటి ఒక పాయింట్ తోటి పార్టీ వెనక్కి తగ్గేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. Instead of MP seat MLA seat ఇచ్చి ఎస్సీ నియోజకవర్గాల్లో ఏదో ఒక ఎస్సీ నియోజకవర్గాన్ని అది పొత్తులో భాగంగా అటు జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబెట్టే అవకాశం ఉంది అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. అట్ the same time గతంలోనే 2023 సంవత్సరంలోనే పి గన్నవరం నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఆయన్ని నియమించడం జరిగింది. Maybe P Gannavaram MLA seat Telugu Desam party ఆయనకు ఆఫర్ చేస్తున్నట్టుగా కూడా అందుతున్నటువంటి సమాచారం. కానీ ఎంపీ సీట్ మాత్రమే కావాలి, ఎంపీ సీట్ మాత్రమే నేను పోటీ చేస్తాను అంటూ పట్టుబడుతున్నారు. ఒకవేళ టికెట్ దక్కకపోతే బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు కూడా వెనకాడేటువంటి పరిస్థితి లేదు అనేది గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్లో కూడా నడుస్తున్నటువంటి ఒక గుసగుస. సో ఏదేమైనప్పటికీ తండ్రి గారి లెగసీ అనేది ఎంత ప్లస్ పాయింట్ అవుతుందో, అలాగే తన వ్యక్తిగత జీవితం కావచ్చు, తన పార్టీ కార్యకర్తలతోటి కానీ ఇతరత్ర ఉన్నటువంటి లీడర్లతో కానీ తన నడవడిక కావచ్చు, ఎంత సౌమ్యంగా ఉన్నప్పటికీ అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉండడం, వీటి నేపథ్యంలో తనకు అది మైనస్ అయ్యేటువంటి అవకాశమే ఎక్కువగా ఉంది అనేది చెప్తున్నారు. ఇవి బాలయోగికి సంబంధించినటువంటి మైనస్లు. అలాగే పార్టీ లీడర్లతోటి ఎక్కువగా రిలేషన్ చాలా మంది లేకపోవడం, కేవలం లోకేష్ లేదంటే కొంతమంది యువనేతలు వీళ్ళతోటే ఈ రిలేషన్ అనేది ఉండడం. నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి నియోజకవర్గాల్ని మనం చూసినట్లయితే ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి? అమలాపురం, కొత్తపేట, పి గన్నవరం, ముమ్మిడివరం, ఒక భాగం ముమ్మిడివరం అనేది అమలాపురం నియోజకవర్గంలో, పాక్షికంగా మిగతాది కాకినాడ దాంట్లో ఉంది. అలాగే మండపేట, రాజోలు, రామచంద్రపురం మొత్తం 7 నియోజకవర్గాలకు ఉన్నటువంటి లీడర్లతోటి కాస్త సత్సంబంధాలు తక్కువగా ఉండడం అనేది కూడా బాలయోగికి మైనస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక రెండవ అభ్యర్థి ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం, 1984లో మొట్టమొదటి ఎంపీగా అమలాపురానికి, అంటే ఎన్టీఆర్ పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి మొదటి బ్యాచ్ లో ఎంపీగా గెలిచినటువంటి ఏజే వెంకట బుచ్చి మహేశ్వరరావు గారి కుమార్తె డాక్టర్ satya sree, ఆవిడ కూడా కంటెండర్ గా ఉన్నారు. పార్టీలో ఆల్రెడీ చేరి అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఇవ్వాలి అని చెప్పి కాస్త హడావిడి చేస్తున్నారు. అక్కడ ఆవిడ ప్రచారం చేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. సో ఆవిడకి సంబంధించినటువంటి పాజిటివ్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ ఏంటి అనేది మనం చూసుకున్నప్పుడు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఫ్యామిలీయే. తండ్రి గారు ఎన్టీ రామారావు గారి హయాంలో పనిచేశారు, ఎంపీగా సేవలు అందించారు. సో ఆ లెగసీ అనేది కూడా ఉంది. అలాగే వ్యక్తిగతంగా తనకంటూ ఒక ఇమేజ్ ని ఆవిడ క్రియేట్ చేసుకున్నారు. ఒక డాక్టర్ గా వ్యక్తిగతంగా ఇమేజ్ కూడా ఆవిడ క్రియేట్ చేసుకున్నారు. సౌమ్యురాలు అనేటువంటి ఒక మాట కూడా ఉంది. అలాగే ఆవిడ భర్త గారు కూడా ఒక ఐఏఎస్ అధికారిగా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి. సో రాజకీయ పరంగా మళ్ళీ తన తండ్రి గారి వారసత్వాన్ని కొనసాగించాలి అని చెప్పి ఆవిడ అనుకున్నారు. ఇక ఫైనాన్షియల్ గా చూసుకున్నప్పుడు ఒక మాజీ ఐఏఎస్, అలాగే ఒక డాక్టర్, ఖచ్చితంగా పొలిటికల్ గా అమలాపురం లాంటి కాన్స్టిట్యుయెన్సీని ఫైనాన్షియల్ గా పొలిటికల్ గా వైఎస్ఆర్సీపీ తోటి ఢీ కొట్టి నిలవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ శక్తి సరిపోదు అనేది ఒక మైనస్ గా చెప్పుకోవచ్చు. ఇక మిగతా మైనస్ చూసుకుంటే ఒక కొత్త క్యాండిడేట్ అవడం, దీని మైనస్ అని కూడా చెప్పలేము. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా పూర్తిగా ఎవరిది పరిచయం లేకపోవడం అనేది మైనస్ అవుతుంది. క్యాండిడేట్ ఎవరైనా సరే పోటీలో నిల్చోవచ్చు, టికెట్ అడగడంలో తప్పేమీ లేదు. బట్ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో ఇప్పుడు కొత్తగా వచ్చి ఎలా మింగిల్ అవుతారు, ఏం చేస్తారు అన్నటువంటిదే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే పార్టీ లీడర్లతో కానీ క్యాడర్తో కానీ ప్రజలతో ఒక డాక్టర్ గా ఉండేటువంటి సంబంధం వేరు, అది ఎంతమందితో ఉంటుంది అనేది కూడా చెప్పలేనటువంటి అంశం. కానీ పార్టీ లీడర్లు, పార్టీ క్యాడర్ వీళ్ళతోటి ఇప్పటికీ సత్సంబంధాలు అనేవి లేకపోవడం, కేవలం టికెట్ మాత్రమే ఆశిస్తున్నారు ప్రస్తుతానికి. నియోజకవర్గాల్లో కాస్త హడావుడి అయితే మామూలుగానే కనిపిస్తుంది, కానీ వైఎస్ఆర్సీపీకి పోటీగా నిలిచేటువంటి సత్తా ఖచ్చితంగా కనిపించడం లేదంటున్నారు. ఇది ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే గతంలో చింతా అనురాధ గారి మీద హరీష్ పోటీ పెట్టడానికి ఒక మహిళ అయితే ఇంకా బాగుండేది అనేది చాలా మంది అభిప్రాయం. ఒకవేళ ఇప్పుడు అక్కడ మహిళకే సీట్ ఇస్తే వైఎస్ఆర్సీపీ నుంచి ఈవిడ ఒక ఆప్షన్ అవుతారన్నలో ఎటువంటి సందేహం అయితే లేదని కూడా చెప్పొచ్చు. At the same time financial గా అయితే వైసీపీ క్యాండిడేట్ కంటే చాలా వీక్ గానే ఉన్నారు అన్నలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఫస్ట్ టైం క్యాండిడేట్, ఇంకా కొత్త కాబట్టి ఏం చెప్పాలి అనేది మిగతా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. క్యాడర్ కూడా ఇంకా ఆవిడ ఎవరు అసలు ఏం చేస్తున్నారు అన్నటువంటి దాని మీదే ఒక క్లారిటీ అనేది లేదు. మూడవ అభ్యర్థి దేశ స్వాతంత్రోద్యమంలో భారత నావిక దళానికి పనిచేసినటువంటి వారి తండ్రి గారి వారసత్వాన్ని అందుకొని మొత్తం కుటుంబం అంతా కూడా అటు నావీలో కావచ్చు, లేదంటే central and state government services లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మొత్తం మేధావులు అనేటువంటి ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు.
సో చిన్నప్పటి నుంచి ఇండియన్ నేవీ స్కూళ్ళలో కావచ్చు, నేవీ కాంపౌండ్స్ లో కావచ్చు పెరిగి నిబద్ధత, నిజాయితీ అంటే ఏమిటనేది పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. సో మంచి బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది. అందరికీ ఉన్నట్టే, సత్య గారికి ఉన్నట్టే, బాలయోగి గారికి ఉన్నట్టే ఇతను కూడా మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది. Is none other than Yathati Ramesh Babu. విదేశాల్లో 15 సంవత్సరాల అనుభవం ఉంది. బిఈ మెకానికల్ బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్లో పూర్తి చేసి దాదాపుగా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కావచ్చు, ఇతరత్ర కంపెనీలు కావచ్చు, అనేక పదవుల్లో పనిచేసి అనేక రాష్ట్రాల్లో, అనేక దేశాల్లో కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఓఎన్జీసీకి సంబంధించినటువంటి అనేక కాంట్రాక్ట్, సబ్ కాంట్రాక్ట్లు కావచ్చు, ఈయన మిగతా కంపెనీలతోటి పనిచేసినప్పుడు చాలా చక్కగా సమర్థవంతంగా నెరవేర్చారు అన్నటువంటి ఒక మంచి పేరు కూడా ఉంది. ఆ తర్వాత 15 ఏళ్ళు విదేశాల్లో పనిచేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైనా చేయాలని చెప్పి ఒక 2 కంపెనీలు స్టార్ట్ చేసి దాదాపు 3000 మందికి పైగా ఉపాధి అవకాశాలు చూపించారు. అలాగే హైదరాబాద్ లో 2011 నుంచి కూడా ఒక ఆసుపత్రిని నడిపిస్తున్నారు. Because ఆయన భార్య ఒక డాక్టర్ కాబట్టి, గైనకాలజిస్ట్ కాబట్టి అందులో కూడా సేవలు అందిస్తున్నారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, అలాగే సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే దాంతో అనేక సేవా కార్యక్రమాలు ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నారు అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే వారి బంధువులు ఎవరైతే ఉన్నారో వారి బంధువులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మొత్తం ఫ్యామిలీ సర్కిల్ అంతా కూడా వారి తండ్రి గారే ఒక దేశభక్తుడు, దేశ నావిక దళానికి, ఇండియన్ నేవీకి ఆయన పనిచేయడం అనేది చాలా జరిగింది. స్వాతంత్రోద్యమంలో కూడా అప్పట్లో పనిచేశారు ఆయన అనేది కూడా చాలా మంది చెప్తారు. సో అది ఒకటి. అలాగా మంచి బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది. మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఆయనకున్నటువంటి సత్సంబంధాలు అనేక మంది ఆఫీసర్స్ తో కావచ్చు, ఈ బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చినటువంటిది. ముఖ్యంగా విశాఖపట్నానికి ఆయనకి విడదీయలేనటువంటి అనుబంధం అనేది ఉంది. ఇప్పటికీ విశాఖపట్నంలో అనేక కార్యక్రమాలు ఆయన చేపడుతూ ఉంటారు. అలాగే అదే కోవలో మిగతా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు కూడా yathati ramesh babu అంటే పరిచయం లేని వాళ్ళు ఎవరూ లేరు. సో ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో ఒక కంటెండర్ గా ఉన్నారు. అమలాపురం ఎంపీ సీట్ ని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే chandrababu naidu గారు కూడా అమలాపురం ఎంపీ సీటు yathati ramesh babuకి అయితేనే పర్ఫెక్ట్ గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సూట్ అవుతుంది, ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. బాలయోగిని ఎంపీగా కంటే ఎమ్మెల్యేగా పంపితేనే తను ఇంకా కొంచెం రాటుదేలేటువంటి అవకాశం ఉంటుంది, ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఇష్యూస్ ఏంటి అనే దాని మీద అవగాహన ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి కావాలనుకుంటే ఎంపీగా మళ్ళీ పోటీ చేయించే అవకాశం చూడొచ్చు అన్న భావనలోనే ఉన్నారు. సో satya sree గారికి టికెట్ వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ. ఈ ఇద్దరి మధ్యలో పోటీ బాలయోగి గారికి యాతాటి రమేష్ గారికి తీసుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీని ధీటుగా ఎదుర్కోగల సత్తా అటు పొలిటికల్ గా కావచ్చు, సామాజిక వర్గ పరంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, సామాజిక వర్గం కాదు సామాజిక పరంగా కావచ్చు, ఆర్థికంగా కూడా ఆయన చాలా వెల్ సెటిల్డ్ అని చెప్పుకోవాలి. మొత్తం అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కంటే కాస్త ఒక మెట్టు ఎక్కువగానే yathati ramesh babu ఉన్నారు. అలాగే ఆయన కూడా పార్లమెంటరీ నియోజకవర్గం మొత్తంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే అమలాపురంలో హైదరాబాద్ లో ఏదైతే హాస్పిటల్ ఉందో అదే దాన్ని మించినటువంటి ఒక హాస్పిటల్ అక్కడ నిర్మించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఓఎన్జీసీ తోటి ఆయనకున్నటువంటి పరిచయం, ఆయనకున్నటువంటి అనుబంధం, ఇతర కంపెనీలతో ఉన్నటువంటి అనుబంధంతో, ఆయనకున్న ఒక విజన్ తోటి, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ యూజ్ చేసి అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి యువతకి ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పించాలి, అక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ ని ఎలాగ వాళ్ళకి ఉపయోగపడేలా చేయాలి అనే దాని మీద ఒక స్పష్టమైన ప్రణాళిక ఇప్పటికే chandrababu naidu గారికి కూడా ఆయన చెప్పడం జరిగింది అన్నారు. అలాగే ఒక విజనరీగా ఇప్పటి వరకు ఎటువంటి కార్యక్రమాలు ఆయన చేశారో చూసాం chandrababu naidu గారు. అలాగే yathati ramesh babu గారు ఇచ్చినటువంటి ఆ ప్రెజెంటేషన్ కూడా chandrababu naidu గారిని బాగా ఇంప్రెస్ చేసింది అనే ఒక సమాచారం కూడా స్పష్టంగా అందుతున్నటువంటి పరిస్థితి. ఇక ఫ్యామిలీ పరంగా చెప్పినప్పుడు చెప్పాను ఇందాకని, మొత్తం అన్ని సెగ్మెంట్స్ లోనూ కూడా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బంధువుల్లో అనేక మంది ఐపీఎస్, ఐఏఎస్, ఐఆర్ఎస్ ఉద్యోగులు ఉన్నారు. మహిళలు, పురుషులు అందరూ కలిసి అన్ని రంగాల్లోనూ ఉన్నారు. సెంట్రల్ సర్వీసెస్ లో ఉన్నారు, స్టేట్ సర్వీస్ లో ఉన్నారు, అలాగే మిగతా రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనేది మొత్తం కుటుంబం అంతా కూడా ఒక ఉన్నత విద్యావంతుల కుటుంబంగా చెప్పుకోవచ్చు. అలాగే దేశ సేవ చేసినటువంటి కుటుంబంగా చెప్పుకోవచ్చు. సో ఆయనకి ప్లస్ పాయింట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి అంటారు. అయితే మైనస్లు ఒక్కటే చూసుకోవడం అంటే మళ్ళీ ఒక కొత్త క్యాండిడేట్ అన్న మైనస్ తప్ప ఇంకొకటి లేదు. అలాగే స్థానికంగా ఉంటున్నారు అంటే స్థానికంగా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పటి నుంచే కాదు, దాదాపు 2022 నుంచి కూడా ఆయన స్థానికంగా అనేక కార్యకలాపాల్లో పాల్గొన్నారని కూడా చెప్తున్నారు. ఆ తర్వాత పార్టీ వైపు ఆకర్షితులై పార్టీలో చేరి ఈ రకమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎంపీగా వెళ్ళి ఆ నియోజకవర్గానికి ఇంకా ఇంకా ఏదో చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఆయనకు ఉంది అనేది తెలుస్తుంది. సో కంపారిటివ్లీ జనసేన నుంచి డిఆర్ఎం శేఖర్ గారు ఎలాగో పోటీ చేయలేరు. మొత్తం జనసేన ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా కూటమి అభ్యర్థిగా పడతాయి. అంటే తెలుగుదేశం పార్టీకి అక్కడ సీట్ ఉంది కాబట్టి తెలుగుదేశం అభ్యర్థిగా పడతాయి. At the same time YSRCP నుంచి కూడా చాలా స్ట్రాంగ్ కంటెండర్ రాబోతున్నారు అని తెలుస్తోంది. harish balayogi కావచ్చు, లేదంటే డాక్టర్ satya sree కావచ్చు, ఆ వచ్చేటువంటి క్యాండిడేట్ కి జగన్మోహన్ రెడ్డి గారు కాస్త పర్సనల్ గా ప్రెస్టీజియస్ గా తీసుకున్నటువంటి నియోజకవర్గాల్లో అమలాపురం కూడా ఒకటి కాబట్టి ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే నెగ్గాలి అనేటువంటి ఒక తలంపు. అట్ the same time ఎలాగైనా మనం గట్టి పోటీ ఇవ్వాలి, ఎలాగైనా నియోజకవర్గం గెలవాలనేటువంటి దాని మీద telugu desam party తాపత్రయం. ఈ రెండింటి మధ్యలో తెలుగుదేశం పార్టీలో క్యాండిడేట్ ఎవరు అంటే yathati ramesh babuకి ఎక్కువగా అవకాశం ఉంది అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ లో చాలా మంది చెప్తున్నటువంటి అంశం. అలాగే పాలిట్ బ్యూరో జరిగినటువంటి చర్చ కావచ్చు, లేదంటే ఇతరత్ర అనేక చర్చలు, సమావేశాలు, వీటిలో కూడా yathati ramesh babuకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది విశ్లేషకుల అంచనా. మరి ఎవరికి chandrababu naidu గారు ఓటేస్తారు? harish balayogi P Gannavaram assembly segment ఎంచుకోగలుగుతారా? satya sree గారికి అయితే ఖచ్చితంగా టికెట్ దొరికే అవకాశం లేదు ఎంపీగా. ఆవిడ కూడా ఎమ్మెల్యేగా ట్రై చేసుకుంటే చేసుకునే అవకాశాలు ఉన్నాయి. బట్ అది జనసేన పొత్తులో పోతుంది కాబట్టి.
సో ఇక వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కి స్ట్రాంగ్ గా ఫైనాన్షియల్ గా, సోషల్ గా, పొలిటికల్ గా అన్ని రకాలుగా కూడా కంప్లీట్ కాంపిటీషన్ ఇచ్చేటువంటి వ్యక్తిగా yathati ramesh babu గారికి ఎక్కువ మంది ఓటేస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు? harish balayogi, డాక్టర్ satya sree, yathati ramesh babu ఎవరిని అమలాపురం ఎంపీ సీటు భరిస్తుంది? సో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News స్పెషల్ స్టోరీస్. నేను మీ పవన్ కృష్ణమూర్తి.